ఫ్రెండ్స్, ఇప్పుడైందని వార్త భారీ భూకంపం, మరికొన్ని గంటల్లో సునామీకి అవకాశం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అనుకున్నట్టుగానే జపాన్లో భారీ భూకంపం, బాబా వంగా చెప్పినట్టే మరికొన్ని గంటల్లో సునామీయా? వివరాలు చూస్తే జపాన్లోని టోకరా దీవుల్లో భారీ భూకంపం సంభవించింది. జూలై 5వ తారీఖు శనివారం నాడున 5.3 తీవ్రతతో ఈ భూకంపం నమోదైంది. భూకంపం దాటికి సౌత్ వెస్టర్న్ జపాన్లో ప్రకంపనలు సంభవించాయి. జపాన్లోని టోకరా దీవులు గత కొద్ది రోజులుగా భూకంపాలకు నిలయంగా మారాయి. తరచూ ఈ ప్రాంతాల్లో భూకంపాలు వస్తుంటాయి. తాజాగా మరోసారి జూలై 5వ తారీఖు ఉదయం ఈ దీవుల్లో భూకంపం సంభవించింది. అయితే బాబా వంగా పేరుతో ఫేమస్ అయిన రియో టాట్సుకి అంచనాను జపాన్ వాసులను భయభ్రాంతులకు గురి చేస్తోంది. బాబా వంగా రాసిన the future ఐసా పుస్తకంలోని జపాన్ దేశంలో జూలై నెలలో భారీ విపత్తు సంభవిస్తుందని, భూకంపాలు, వరదలు విజృంభిస్తాయని పేర్కొంది. ఈ విధ్వంసం కారణంగా చాలా పెద్ద మార్పులు సంభవిస్తాయని పుస్తకంలో ఉంది. దీంతో జపాన్ ప్రజలు జూలై 5 అంటేనే భయంతో వణికిపోతున్నారు. ఈ క్రమంలో ఇదే రోజున జపాన్లో భూకంపం సంభవించడంపై సర్వత్రా ఆందోళనకరంగా మారింది. జపాన్లోని టోకరా దీవుల్లో తాజాగా ఈ భారీ భూకంపం సంభవించింది. జూలై 5 శనివారం 5వ తారీఖున తెల్లవారుజామున 5.3 తీవ్రతతో ఈ భూకంపం నమోదైందంటున్నారు. భూకంపం దాటికి సౌత్ వెస్టర్న్ జపాన్లో ప్రకంపనలు సంభవించాయి. ఈ విషయాన్ని జపాన్ మెటీరియలాజికల్ ఏజెన్సీ కూడా ధృవీకరించింది. టోకరా దీవుల్లో ఉదయం 6:29 ఈ భూకంపం సంభవించినట్లయితే తెలిపింది. భూకంప కేంద్రం 20 కిలోమీటర్ల లోతులో ఉన్నట్లయితే అధికారులు వెల్లడించారు. అయితే సునామీ అంచనాలు అయితే ఏమీ లేవని అయితే తెలుపుతున్నారు. అయితే ఇక్కడ బాబా వంగా చెప్పిన జోస్యం ప్రకారం చూసినట్టయితే 2011లోనే ఒకసారి జపాన్ను సునామీ ముంచెత్తింది. ఈ ప్రళయంలో భారీ ఆస్తి నష్టంతో పాటు 20,000 మందికి పైగా ప్రజలు మరణించారు. ఇది జపాన్ చరిత్రలోనే భారీ సునామీగా పేర్కొంది. ఈ క్రమంలో తాజాగా జపాన్ ప్రజలు ఇప్పుడు భయభ్రాంతులకు లోనవుతున్నారు. ఇక జూన్ 21 నుంచి ఇప్పటి వరకు టోకరా దీవుల్లో 1000కి పైగా భూకంపాలు సంభవించాయి. జూలై 3న కూడా 5.5 తీవ్రతతో ఈ ప్రాంతంలో భూకంపం సంభవించింది.